విడవలూరు మండల కేంద్రంలో టీడీపీ నాయకుల మీడియా సమావేశం. గిట్టుబాటు ధర లేదని వైసీపీ నాయకులు ర్యాలీ చేయడం హాస్యాస్పదం. గత ఐదు సంవత్సరాలలో అన్ని విధాలా రైతులను దగా చేసిన ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం. విడవలూరు మండల కేంద్రంలో మండల పరిషత్ కార్యాలయం నందు టీడీపీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ఈ రోజు విడవలూరు మండలంలో వైసీపీ నాయకులు రైతుల ధాన్యానికి గిట్టుబాటు ధర లేదని ర్యాలీలు చేయడం హాస్యాస్పదంగా ఉందన్నారు. గత ఐదు సంవత్సరాలలో రైతులు ఎన్నో విధాలుగా ఇబ్బందులు పడ్డారని అన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చి తొమ్మిది నెలలైందని, కోవూరు ఎమ్మెల్యే రైతులకు గిట్టుబాటు ధర కోసం కార్యాలయాల చుట్టూ తిరిగి రైతులకు గిట్టుబాటు ధర తీసుకొచ్చిందన్నారు. ఈ కార్యక్రమంలో బెజవాడ వంశీకృష్ణారెడ్డి, చముకుల చైతన్య, మాతూరు శ్రీనివాసులరెడ్డి, సత్యం రెడ్డి, పాసం శ్రీహరిరెడ్డి, చముకుల సీనయ్య, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ రోజున వైఎస్ఆర్సీపీ ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ రాష్ట్రంలో, నియోజకవర్గంలో, జిల్లాలో రైతాంగం నష్టపోతూ ఉంది, రైతు మద్దతు ధరలు రావట్లేదు, కాబట్టి అర్జెంటుగా రైతాంగాన్ని ఆదుకోవాలా సంబంధించి ఒక ధర్నా కార్యక్రమం లేకపోతే వాళ్ళకి సంబంధించినటువంటి పొలిటికల్ స్టంటో ఏదో ఒకటి ఒక ప్రయోగం చేశారు. కాదనం, రైతులకి మేలు జరగడం కోసం, రైతాంగానికి సంబంధించిన మద్దతు ధరల కోసంగా ఎవరు మాట్లాడినా, ఎవరు ఏ సలహాలు ఇచ్చినా, ఎవరు ఎటువంటి ఆలోచన విధానాలు ఇచ్చినప్పుడు కూడా తీసుకోవడానికి తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారు, ఎమ్మెల్యే గారు అందరూ సిద్ధంగానే ఉంటారు. అయితే ఈ రోజున ప్రతిపక్షం మాట్లాడుతూ వస్తా ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో రైతాంగం నష్టపోయింది, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో రైతాంగానికి మేలు జరగట్లేదు, చంద్రబాబు నాయుడు గారు రైతాంగానికి ఏం చేశారు? అవగాహన లోపంతో మాట్లాడే ప్రతి నాయకులుగా చెప్తా ఉన్నాం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో మాత్రమే రైతాంగం బాగుపడింది. తెలుగుదేశం ప్రభుత్వం మా యొక్క తెలుగుదేశం పార్టీ జెండాలోనే నాగలి గుర్తుంది. రైతాంగానికి ఎన్నుదండగా నిలబడినటువంటి నాగలి గుర్తుని మేం తెలుగుదేశం పార్టీ చిహ్నంగా తీసుకుని ముందుకు పోయి పనిచేస్తుంది అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుంచి నేటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి వరకు ఈ నియోజకవర్గంలో, ఈ జిల్లాలో గత ప్రభుత్వంలో ఎండాకాలంలో వాటర్ లేకపోతే చిట్ట చివరి ఆయకట్ట వరకు పంట పండించి చూపించిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం, అప్పటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు.
మరి రాయలసీమ ప్రాంతంలో నీటి ఎద్దడి ఎక్కువగా ఉంటే ఉద్యానవన పంటలు తీసుకొచ్చి, స్ప్రింక్లర్ విధానాన్ని తీసుకొచ్చి, డ్రిప్ ఇరిగేషన్ తీసుకొచ్చి, డ్రోన్ విధానాన్ని తీసుకొచ్చి, ఆధునిక సాంకేతిక విధానాన్ని వ్యవసాయానికి జోడించి రైతాంగం ఇంట్లో పంటలు పండించి సిరులు పండించినటువంటి చరిత్ర నారా చంద్రబాబు నాయుడు గారు తెలియజేస్తా ఉన్నాం. మరి చంద్రబాబు నాయుడు గారి యొక్క చరిత్ర గురించి మీరు మాట్లాడుతూ ఉన్నారు.
ఐదు సంవత్సరాల అధికారాన్ని ఉపయోగించుకున్నటువంటి వైసీపీ నాయకులు రైతు సమస్యల మీద ఏనాడన్నా పట్టించుకున్నారా? రైతు సమస్యల మీద కానీ రైతు గిట్టుబాటు ధర మీద కానీ వీళ్ళు ఏ రోజైనా కూడా స్పందించి చేస్తున్నారని నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఐదు సంవత్సరాలు మహిళలను వదిలేశారు, రైతులను వదిలేశారు, యువతను వదిలేశారు, అన్ని వదిలేశారు కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలు మీకు పదకొండు స్థానాలు ఇచ్చి మిమ్మల్ని ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా లేకుండా కూర్చోబెట్టారు. ఈ రోజు మీరు వచ్చి పగటి వేషగాళ్ళలాగా రైతు సమస్యల మీద మా ప్రభుత్వం మీద మీరు ప్రశ్నిస్తారా? ఏ ఏ అధికారంతో మీరు మాట్లాడుతా ఉన్నారు? మా ఎమ్మెల్యే గారు నెల రోజుల నుంచి అధికారులతో, జాయింట్ కలెక్టర్తో, కలెక్టర్ గారితో, అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారితో, వ్యవసాయ శాఖ మంత్రితో అందరితో మాట్లాడుతా ఈ సమస్యకు పరిష్కారం చేసే విధంగా పరిష్కారం చేస్తా ఉన్నారు. ఆల్రెడీ షుగర్లెస్ కానీ, తెలంగాణ సోనా అంటారు దాన్ని, కేఎన్ఎం కానీ, ఈ రెండు రకాలు ప్రభుత్వ గిట్టుబాటు ధరకి దగ్గరలో ఉన్నాయి. అది ఎటువంటి సమస్య లేదు. ఒక్క బీపీటీ యాభై రెండు సున్నా నాలుగులోనే సమస్య ఉంది. దాని మీద కూడా ఎమ్మెల్యే గారు ఆ రేటుకే కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి కొనుగోలు కేంద్రాల్లో కొనుగోలు చేయాలి అని చెప్పి ఆదేశాలు ఇచ్చున్నారు. ఆ విధమైన ఏర్పాట్లు కూడా అన్ని చేస్తున్నాం. ఏ ఒక్క రైతు కూడా ప్రతి గింజ కూడా కొనుగోలు కేంద్రాల ద్వారా ప్రభుత్వం గిట్టుబాటు ధర ఏదైతే కల్పించిందో పంతొమ్మిది వేల ఏడు వందల ఇరవై రూపాయలకి ప్రతి గింజ మేము కొనుగోలు చేస్తాం. దీంట్లో ఎటువంటి ఏ రైతుకి సందేహం అవసరం లేదు. ఇందాక ఒక ఆయన అన్నాడు బస్తాలు అందించడం లేదని. నువ్వు ఎన్ని తెస్తావో తేవా, ఎన్ని లోడ్లు ఇస్తావో చెప్పు, ఈరోజు మేము ఎడలూరులోనే కొలిపిస్తాం. ఊరికే కళ్ళబొల్లి మాటలు చెప్పొద్దు. రైతులు మిమ్మల్ని ఉపేక్షించే ప్రసక్తే లేదు. రైతుల విశ్వాసాన్ని కోల్పోయారు. గత గత ప్రభుత్వంలో మీరు ఏడు వేల రెండు వందలకు ఒక పుట్టి ఆ రోజు పద్నాలుగు వేల ఎనిమిది వందలు ఉంటే గిట్టుబాటు ధర ఏడు వేల రెండు వందలకి కొలిపించినటువంటి దౌర్భాగ్య స్థితి మీది. ఈ రోజు మీరు మమ్మల్ని మాట్లాడతారా? ఏ ఒక్క రైతుకి అన్యాయం జరగదు. మా ప్రభుత్వం రైతు పక్షాన నిలబడద్ది. మా ఎమ్మెల్యే గారు రైతు పక్షాన నిలబడి ప్రతి రైతుకి న్యాయం జరిగే విధంగా మేము చూస్తాం. ఒక్క బీపీటీ యాభై రెండు సున్నా నాలుగే ఉంది. ఆ దాంట్లో మాత్రం ప్రతి గింజ వ్యవసాయ కొనుగోలు కేంద్రం ద్వారా కొనుగోలు చేసేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎన్ని లోడ్లు ఉన్నా పంపిండి.